హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. చూడండి, గత రెండు మూడు రోజుల నుంచి కూడా తిరుపతి తిరుమలలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కాస్త తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో తిరుపతి సమీపంలోని తిరుమలకి వెళ్ళేటటువంటి అలిపిరి వద్ద గరుడ సర్కిల్, అదేవిధంగా ఆర్చ్, తిరుమల కొండలు మీరు ఈ విజువల్స్లో చూడొచ్చు. ఎంత అద్భుతంగా ఆ మేఘాలు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ అవన్నీ ఎంత అద్భుతంగా ఏర్పడ్డాయో మీరు చూడొచ్చు. సో కంప్లీట్గా తిరుమలతో పాటు తిరుపతి మొత్తం కూడా కంప్లీట్గా ఏ విధంగా ఆకాశంలో మేఘాలు ఏ విధంగా మేఘామృతమై ఉన్నాయి. సో భారీ వర్షాలు నిన్న మొన్న కూడా కురవడం జరిగింది. సో రేపు ఎల్లుండి కూడా ఉంటాయంటున్నారు. సో ప్రకృతికి మాత్రం చాలా అద్భుతంగా తిరుమల ఘాట్ రోడ్లు కానీ ఇలాంటి తిరుమలలో చలి, ఈదురుగాలు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. తిరుమలకు సంబంధించి భక్తులు కూడా ఏమాత్రం తగ్గడం లేదు. చూడండి, వాహనాలు కానీ ఇవన్నీ కూడా పెద్ద సంఖ్యలో తిరుమల నుంచి కూడా తిరుపతికి దిగుతున్నారు, వస్తున్నారు. దాదాపు రోజు కూడా అరవై నుంచి డెబ్బై వేల మంది స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఈ ప్రకృతి అందాలు చూడడానికి, అదే కాకుండా ఈ ఘాట్ రోడ్లు కానీ దాని తర్వాత తిరుపతికి దిగే సందర్భంలో ఇవన్నీ కూడా చూడడానికి చాలా ఎంజాయ్ చేస్తూ కూడా వెళ్తున్నారు. దీపావళి దగ్గర పడుతున్న కొద్దీ తిరుమలకి భక్తులు, ఎందుకంటే ఇతర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. అంటే ఆ సమయంలో హాలిడేస్ ఉంటాయి కదా, తక్కువగా జనాలు ఉంటారని చెప్పి వస్తూ ఉంటారు. ఆ సందడి కూడా కొనసాగుతూనే ఉంది. సో మొత్తం మీద తిరుమలకు సంబంధించినటువంటి అలిపిరి ప్రాంతాల్లో మాత్రం ఈ ఆకాశంలో ఈ మేఘాలు మాత్రం అరుదైనటువంటి దృశ్యాలను, చూపరులను ఆకట్టుకుంటుందని మనం చెప్పచ్చు. చూడండి, ఇదే తిరుమలకు సంబంధించి మహా అంటే ఆ స్టార్టింగ్ ఆర్చ్. ఈ ఆర్చ్ నుంచే తిరుమలకి వాహనాలన్నీ కూడా తిరుమలకి బయలుదేరితే వెళ్తూ ఉంటాయి. అక్కడ కూడా ఎంతో సందడిగా ఉంది.